ప్రాంతంలో మొదలైంది, ప్రొడక్షన్ తీయడం జరిగింది. ఆ రోజు ఆదివాసీలు, బీసీలు, దళితుల భూములు పోవడం జరిగింది ఫ్యాక్టరీలో. ఆ రోజు మేనేజ్మెంటు అందరికీ ఉద్యోగాలు కల్పిస్తాం, ప్రతి సంవత్సరం పర్మనెంట్ ఉద్యోగాలు పెంచుతాం అని చెప్పిన ఇవాళ లక్షలాది రూపాయలు విలువ చేసే భూములను ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఉద్యోగాలు అయితే రాలేదు. ఒకసారి 500 మంది ఫస్ట్ ప్లాంట్ ఉన్నప్పుడు 500 మంది పర్మనెంట్ కార్మికులు పర్మనెంట్ అవ్వడం జరిగింది. సెకండ్ ప్లాంట్ అయ్యేటప్పుడు పర్మనెంట్ కార్మికుల సంఖ్య తగ్గింది. థర్డ్ ప్లాంట్ అయ్యేటప్పుడు ఇది తగ్గింది. ఫోర్త్ ప్లాంట్ అయ్యే వరకు మొన్న ఇండస్ట్రీస్ మినిస్టర్ కేటీఆర్ గారు, ఏది మన శాసనసభ్యులు అప్పుడు దుర్గం చిన్నయ్య గారు ఇద్దరు వచ్చి ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి ఐటీడీఏ పిఓ, కలెక్టర్, గ్రామ సభ జరిగింది. ఆ గ్రామ సభలో 4000 ఉద్యోగాలు వస్తాయి, పర్మనెంట్ ఉద్యోగాలు కొన్ని వస్తాయి, కొంత అన్ని ఉద్యోగాలు కలిపి ఒక 4000 మందికి ఉపాధి కల్పిస్తుందని చెప్పడం జరిగింది. ఆ దాని మీద నమ్మకంతో పనిచేస్తున్నాము. కానీ ఫోర్త్ ప్లాంట్ మా యూనియన్ ఎప్పటి నుంచో పోరాడుతుంది. సాధనికులకే ఇక్కడ ఇవ్వాలి, ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పెట్టియాలి, చదువుకున్న పిల్లలకు ఇక్కడనే ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాలి. దేవాపూర్ పరిసర ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలంటే భూములు కోల్పోయిన వారికి ఒకటే ఉద్యోగం ఇచ్చి 10 ఎకరాలు పోయినా 20 ఎకరాలు పోయినా ఒకటే ఉద్యోగం, అర్ధ ఎకరా పోయినా ఒకటే ఉద్యోగం. ఆ కాకుండా రేషియో ప్రకారము ఎకరా సగం ఎకరా పోతే ఒక మనిషికి ఇచ్చిన తర్వాత 20 ఎకరాలు పోయిందనుకో ఆ కుటుంబం పెద్దగా ఉంటుంది, వాళ్ళ పిల్లలకి ఇవ్వాలి. 5 సంవత్సరాలు ఏదైతే ఉందో మీ సర్వీస్ అయిన తర్వాత 5 సంవత్సరాల ముందు రాజీనామా చేస్తేనే మీ పిల్లలకు తీసుకుంటామని ఎప్పుడో అగ్రిమెంట్ ఒప్పందం జరిగింది. అదే అగ్రిమెంట్ 30-35 సంవత్సరాల నుంచి అదే ఇంప్లిమెంటేషన్ చేస్తారు. అది కాకుండా ఎవరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎవరు ఐటీడీఏ ఉన్నారు, లోకల్లో వచ్చి ఐటీడీఏ లేకున్నా వారికి ట్రైనింగ్ ఇచ్చి వారికి ఉద్యోగాలు ఇచ్చి నైపుణ్యం పెంచి అనేది చేయాలి. ఇక్కడ మొన్న ఏది సున్నపురాయి ఏదైతే ఉందో ఇక్కడ రా మెటీరియల్ పుష్కలంగా ఉంది. అందుగురించే తర్వాత ఇంకో పవర్ ప్లాంట్ గిట్ట అయింది. ఆ పవర్ ప్లాంట్లో పర్మనెంట్ ఉద్యోగాలు రాలే కానీ బయటికి నుంచి ఉద్యోగాలు దొరికినాయి. ఈ విధంగా ఉంది. మొన్ననే మళ్ళా ఆదాని ఏదైతే సిమెంట్ రంగంలో ఆదాని ఓరియంట్ సిమెంటు 800 కోట్లకు అమ్మేసిర్రు అని మొన్న 8,000 కోట్లకు న్యూఢిల్లీకి నుంచి ఒక వార్త రావడం జరిగింది. మరి ఆ వార్తతోటి మొత్తం ఇక్కడ ఉన్న కార్మికులు కానీ తర్వాత రైతులు కానీ ఇక్కడ మేము భూములు ఇచ్చినాం, మా బతుకులు ఏమైతాయి అనే ఉద్దేశంతో ఆదాని ఎప్పుడన్నా అరెస్ట్ కావచ్చు, అది A1 బిర్లానే నడిపియాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ఫోర్త్ ప్లాంట్ ఏదైతే చెప్పిర్రో ఐటీడీఏ PO కానీ కలెక్టర్ కానీ అది ఇంప్లిమెంటేషన్ చేయాలనే ఉద్దేశంతో 24 గంటల రిలే నిరహర దీక్ష ఇవాళ పర్మనెంట్ లోకల్ యూనియన్ తరఫున మేము వారి అధ్యక్షునిగా ఒక ఎక్స్ఎమ్మెల్సీగా 24 గంటలు ఈరోజు ఉదయం 9 గంటల నుంచి రేపు ఉదయం 9 గంటల వరకు ఇది చేస్తున్నాం. అందరు కార్మికులు బ్రహ్మాండమైన స్పందన ఉంది. కొంతమంది భయపెట్టించి కార్మికులకు రానియకుండా చేస్తున్నారు. అది రాకపోయినా ఏం కాదు, కానీ వాళ్ళ మనసులో ఉంది. తప్పకుండా మేము కార్మికుల పక్షాన నిలబడతాం. కార్మికులకు న్యాయం జరిగే వరకు కార్మికులు అందుబాటులో ఉంటాం. హైదరాబాద్కి నుంచి వచ్చి ఇక్కడ రాజకీయం చేయడం ఏందని అంటే హైదరాబాద్ తెలంగాణలో ఉందా లేదా? ఇవాళ నేను ఇక్కడనే కాదు, ఒక డిపార్ట్మెంట్లో పనిచేసిన చట్టాలు తెలుసు. ఇప్పుడు ఏ పని చేసినా రాములు నాయక్ చేసిపోయిండు, రాములు నాయక్ దయ వల్లనే 5 ఏళ్ళు మా నోట్లో పోతున్నాయని కార్మికులు చెప్తున్నారు. కానీ వారిని భయభ్రాంతులు చేస్తున్న కొన్ని యూనియన్లకు తగిన గుణపాఠం చెప్తా, వచ్చే మీరు పోరాటం చేసే వరకు, వీళ్ళ న్యాయం జరిగే వరకు రేపు ఇండస్ట్రీస్ మినిస్టర్ తోటి ముఖ్యమంత్రి తోటి కలిసి తప్పకుండా వారి దృష్టికి తీసుకుపోయి వీరికి న్యాయం చేస్తారు. కార్మిక అభివృద్ధి కానీ
ఒక్కటి తీసుకో అన్న, ఇది ఒక్కటి రావాలి. ఏది? గుర్తు చేసుకుంటా అయిపో ఈ స్థానిక అభివృద్ధి మీద.
పవర్ ప్లాంటు పొల్యూషన్ ఏమో మాకు, ఉత్పత్తి ఏమో A1 Birla. ఇవాళ ప్రభుత్వమే 200 యూనిట్ ఇస్తుంది ఫ్రీ కరెంటు. అది ఎప్పటి నుంచో గ్రామాలలో రోడ్ వేయాలి సిఎస్ఆర్ ఫండ్ తోటి.
తర్వాత మంచినీళ్ళు కానివ్వండి, చదువుకోవడానికి బళ్ళు కానివ్వండి, అవి అన్నీ చేయాలి ఉద్దేశంతో సిఎస్ఆర్ ఫండ్ కానీ ఇక్కడ కార్మికులకు న్యాయం జరుగుతలేదు. అది తప్పకుండా చేయాలి, మేనేజ్మెంట్ బాధ్యత. కానీ మేనేజ్మెంట్ చేస్తలేదు. అది గిట్ట ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి, కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి పర్మనెంట్ ఉద్యోగాలు రావాలి, రిటైర్ అయిన పిల్లలకు ఉద్యోగాలు రావాలి. కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తారు, వాళ్ళు పర్మనెంట్ కావాలి. ఎన్ని రోజులు కాంట్రాక్ట్ కార్మికులు ఇక్కడ చూడండి, నా 30, 35 సంవత్సరాల నుంచి చేసి కాంట్రాక్ట్ కార్మికులనే రిటైర్మెంట్ అవుతారు. ఎన్ని రోజులు కాంట్రాక్ట్ కార్మికులను ఈ దోపిడీ ఎన్ని రోజులు అనే ఉద్దేశంతో ఇవాళ ఒకరోజు నిరహార దీక్ష కూర్చున్నాం. విజయవంతమవుతుంది తప్పకుండా. రేపటి నుంచి ఈ దాని మీద పోరాడుతూ ఉంటాం.
రాములు నాయక్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రాములు నాయక్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
దీన్ని దేనికోసం ఇచ్చినా ఒక్క నిమిషం ఆలోచించు.
ఓరియంట్ సిమెంట్ మన కాసిపేట మండలం.
ఇచ్చిపెట్టు ఇటు. దేనిపైన ఇచ్చారు?
ఈరోజు మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలోని పీవీటీజీ కొలాం గ్రామాలు ఏడు గ్రామాలు ఉండబట్టి కొన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి లేక ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగి మరి కంపెనీ కూడా ఏ విధంగా సహాయ సహకారాలు అందించడం లేదు. అదేవిధంగా రోడ్డు సౌకర్యం కావచ్చు, నీటి సౌకర్యం కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగ సమస్య ప్రతి విలేజ్కి సమస్య పెద్ద ఎత్తున ఉంది. కాబట్టి దీన్ని మేము ఈరోజు కొలాం సేవా సంఘం మంచిర్యాల జిల్లా ఆధ్వర్యంలోపు మెమోరాండం ఇవ్వడం జరిగింది.